Hi అండి అందరికీ. ఇప్పుడు ఎక్కడున్నా అనుకున్నారు? నడు రోడ్డు మీద ఉన్నాను, కార్ల మధ్యన, ఇల్లుల మధ్యన. అంటే నైట్ అనమాట. ఈరోజు పొద్దుటైతే వీడియో తీసాను నేను, అది ఒకటి వస్తుంది, ఇది రెండో వీడియో అనమాట నైట్. ఎందుకంటే మా బాబా ఫోన్ చేసి రేపు పార్టీకి అన్నం పట్టుకెళ్ళటానికి చెప్పారనమాట. సరుకుల కోసం మా మామ జమియాకి పంపుతుంది, నేను లలిత కలిసి జమియాకి వెళ్తున్నాము, అందుకని ఈ వీడియో అనమాట. ఓకేనా? ఇప్పుడు జమియాకి వెళ్తున్నాము.
చెప్ప.
మల్లెపూలు పెట్టుకున్నా అండి, కనిపిస్తున్నాయా? మా ఇంటికాడ మల్లె చెట్టు ఉంది, మల్లెపూలు పెట్టుకున్నా. కొప్పులో కనపడుతున్నాయా? చూపిస్తాను చూడండి మల్లె చెట్టు. ఏంటండి అదిగోండి మల్లె చెట్టు. మొన్నే ఆకులన్నీ తెంపేశాను, ఎక్కడో యూట్యూబ్లో చూసి అప్పుడు ఆకులన్నీ తెంపితే చూసారా మొగ్గలు ఎలా వచ్చాయో, పువ్వులు కూడా పూసాయి. ఇంకో మంచి సువాసన వస్తున్నాయి పువ్వులు. మల్లె చెట్టు బోల్డ్ మొగ్గలు దిగాయి. అదొక మల్లె చెట్టు, ఇది ఒక మల్లె చెట్టు, మొగ్గలు ఉన్నాయి. ఇదంతా మల్లె చెట్లే, మొగ్గలు దిగుతూ దిగుతూ ఉన్నాయి, పువ్వు పూస్తూ పూస్తూ ఉన్నాయి. చూసారు కదా. ఇదండి ఇప్పుడైతే జమాకి వెళ్తున్నాము. జమాకి వెళ్ళి కావాల్సిన సరుకులు కొనేసుకుని, కావాల్సిన సరుకులన్నీ కొనుక్కు తెచ్చుకుని రేపు వంట చేసి బాబాలకి పంపిస్తాను అన్నమాట. ఓకే అండి, ఓకే చూస్తుండండి.
వెళ్ళమే.
ఇవాళ ఇక్కడ పార్టీ అండి, ఈ పెద్ద ఇంట్లో. చూసారా లైన్గా కార్లు ఎలా పెట్టుకున్నారో, కుక్క పిల్ల కార్లు. పార్టీలు జరుగుతున్నా కానీ మతములు తప్పవండి. ఇంకో కార్లు మొత్తం వరుస టోల్ అక్కడి వరకు ఉన్నాయి కార్లు. బెంచ్ కార్లు, లంచ్ కార్లు, బియ్యం కార్లు, ఏఎం కార్లు, బోల్డ్ పేర్లు అంటే ఈ కార్లకి. నాకు కార్ల పేర్లు అన్ని పేర్లు తెలియవు. చూసారు ఎన్ని కార్లు ఉన్నాయో ఈ కాడి నుంచి అక్కడికి. ఇంకా ఈ కారు అయితే మాత్రం నాకు ఎప్పుడూ నచ్చుతుంది. ఈ కారు చిన్న కారు, ఎల్లో కలర్ కారు. ఒకసారి ఫోటో తీసేసుకుంటాను ఆ కారు కాడ ఉంది. పట్టుకున్నాను. ఎలా ఉంది రానించాలా? బాగుందా లలిత?
బాగుంది.
రండి ఎక్కండి కారు. ఎవరు తీసుకెళ్ళమంటారు? అమలాపురం, మాది అమలాపురం. సర్లే బుజ్జిమండ ఎల్లో కలర్ ఎంత బాగుందో.
జమేలాకి అయితే వచ్చేసామండి. బ్రెడ్ జ్యూస్ తీసుకున్నాం అందాక. ఇగోండి జైతున్ కాయల కాడికి వచ్చాను. ఇదైతే ఒక నూసు దినారి తీసుకున్నాను. ఓయ్ నేను అన్నది ఐస్ క్రీమ్ అండి. ఎవరికి ఐస్ క్రీమ్ కావాలో చూడండి. మా లలిత అయితే ఒకటి తీసుకుంది, నన్ను ఒకటి తీసుకోమంది, నాకు వద్దన్నాను, నాకు పడదు. ఈ మజ్జిగ మజ్జిగ తీసుకుంటాం. పదమూడు దినార్ల, పద్నాలుగు దినార్లు అయ్యిందండి. ఓకే అండి, సరేనా? ఇక్కడైతే మా జమీకడైతే ఓ సబ్స్క్రైబర్ కనిపించారు. ఏమ్మా వీడియోలు పెట్టట్లేదు ఈ మధ్యన అని అడిగారు. కొంచెం ఒంట్లో బాగాలేదండి, పెట్టలేకపోయాను, మీరు చూస్తారా మా వీడియోలు అన్నాను. అవునన్నారు, కానీ నేను వీడియో తీయలేదు ఆయన్ని. ఓకేనా? సరే అండి, మరి రాత్రికి ఇదే, మళ్ళీ ఉదయాన్నే వంట చేసి పంపించేటప్పుడు మరలా వీడియో తీస్తాను. ఓకే, ఈ రాత్రికి నిద్రపోండి. అయ్యో గుంట. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు మళ్ళా పొద్దుటే మీకు హాయ్ చెప్పటానికి వచ్చేసా. అంటే ఈరోజు బాగా పొద్దుటే లేచిపోయామన్నమాట. వంట అని చెప్పాను కదా, అందుకు. చూడండి, లేచి వచ్చేసరికి నేను అన్నీ సర్దుకుని వెళ్తాను నైట్. ఎలా చేసి ఉంచారో చూపిస్తాను చూడండి. ఇగో అన్నీ తీసేసి మొత్తం అన్నీ ఓపెన్ చేసిన వాళ్ళు మళ్ళీ తలుపులు వేయరన్నమాట. ఇంకా చల్లా చెదురు చేస్తాము, చేసాక తినేస్తారు, మళ్ళా రప్పించుకుంటారు. పోనీ పాడైపోద్దని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోరు. చూసారా ఎలా వదిలేసారు అన్నీ. చేసి పెట్టేస్తాము, తినేస్తారు నైటు. మళ్ళీ అన్నీ తీసేసి ఎక్కడెక్కడే వదిలేస్తారు, చిరాకు చేసేస్తారు. హాల్ ఎలా ఉంచారో చూడాలి. టీవీ ఆడుతూనే ఉంటుంది ఇరవై నాలుగు గంటలు, జిమ్మేస్తూ ఉంటారు.
తినేసి ఇలా ఉంచేసారు. మనము నైట్ అయితే అన్నీ నీట్గా చేసుకుని వెళ్ళిపోతాము, మళ్ళీ పొద్దుటికి ఇలా ఉంచుతారు. అన్నీ పట్టుకుపోతాం. ఇదిగోండి, ఈరోజు వంటకి నేను తీసుకున్నవి మూడు కోళ్ళు అనమాట. వీటిని శుభ్రం చేసుకుంటాను. ఇలా కోడిని రాత్రి తీసి పెట్టుకుంటాం అనమాట. అలా అయితే ఐస్ అంతా పోయి నీట్గా ఉంటుంది. ఇలా శుభ్రంగా కడిగేసుకుని ఎక్కువ కోళ్ళు మాత్రం ఇలాగే చేసుకోవాలండి. పేగులు ఈకులు అన్నీ శుభ్రం చేసి ఉంటుంది అనమాట. కోడి కోడిలాగే ఉంటుంది. ఒక్కొక్క కోడికైతే పైన బోల్డ్ బొచ్చు ఉంటుంది. కానీ ఈ కంపెనీ కోళ్ళు అయితే కాక బాగున్నాయి. పుసుకి చూసారా, ఇందులో దబ్బరేకు లాంటిది మాత్రమే ఉంటుంది. అన్నీ తీసేస్తారు. ఈ కొవ్వు ఇవన్నీ ఉంచకూడదు, బాగోదన్నమాట చికెను. ఇక్కడ ఇలా కొవ్వు ఉంటుంది కదా, ఇదంతా తీసేయాలండి. ఇలా తీసేసి శుభ్రంగా కడిగి మళ్ళా ఉప్పు కొంచెం పసుపు నిమ్మరసం వేసి కాసేపు ఉంచుతాను అనమాట. మళ్ళీ వండేటప్పుడు శుభ్రంగా కడిగి అప్పుడు తాలింపు వేస్తాను. అంటే ఈరోజు ఎందుకు గుమ్మలు వేసానంటే బయటకు అన్నం పట్టుకెళ్ళేది కదండి, టయానికి అవ్వాలి. ఇంట్లో అనుకోండి పర్లేదు.
ఇవ్వండి మొత్తం శుభ్రం చేసి పీసెస్లు కనుక కట్ చేసుకున్నా. రెండు నాలుగు మొత్తం మూడు కూరలు ఆరు పీసులు, అంటే ఆరుగురికి భోజనం. వీటికి ఇంకా నిమ్మరసము, ఉప్పు, పసుపు అంటించి ఉంచుతాను. ఇంకండి మొత్తం అయితే ఇలా రెడీ చేసి పెట్టేశాను. ఇది కాసేపు నాననిద్దాము. టీ కూడా తాగలేదు, టీ తాగాలి. తర్వాత వీటికి కావాల్సిన పనులన్నీ చేసుకోవాలి. తర్వాత సలాతా కట్ చేయాలి, దక్కు చేయాలి, చాలా పని ఉంది. నిద్ర సరిపోలేదు ఈరోజు. రాత్రి మూడు అయిపోయింది పడుకునేసరికి. మళ్ళీ పొద్దుటే ఏడున్నరకు లేసిపోయా. మరి అయితే టీ తాగేసి మొత్తం రైస్ కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను అన్నమాట. ఓకే చూడండి ఎలా రెడీ చేసి పెట్టాను. అది దక్కుస్కి, ఇందులో అయితే దక్కు చేస్తాను, ఇందులో అయితే అన్నం వండుతాను అనమాట. మచ్చిపులుసు ఇదిగో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు రెడీ చేస్తాను అన్నమాట. బయట చూసారా ఎంత ఎండగా ఉందో పొద్దు పొద్దుటే. మసాలాలన్నీ వేసి మగ్గబెట్టి తర్వాత కోళ్ళు ఇవ్వండి కడిగి శుభ్రం పెట్టుకున్నవి వేసాను. తర్వాత వాటర్ వేస్తాను, తర్వాత ఉడకనిస్తాను, తర్వాత అన్నం వండుతాను. ఇంతలో దక్కు వచ్చేస్తూ ఉంటాను. అలా మళ్ళీ పేస్ట్ వేసి మగ్గనిస్తున్నాను.
ఇంకా దక్కుస్ అయితే ఇంకా రెండు కరివేపాకు రొబ్బలు వేసి ఇంకా ఉడకనిచ్చి దించేయటమే, దగ్గరికి వచ్చే వరకు ఉడకనివ్వటమే. ఓకే అండి, దక్కుస్తుంది. మరి కోళ్ళు అయితే నీళ్ళు వేసాను, ఇంకా ఇవి ఉడకనివ్వాలి, ఇంకా కొంచెం నీళ్ళు పడతాయి. ఇప్పుడు రైస్కి అస్సు రెడీ చేయటానికి బంగాళదుంపలు ఇలా వేపుకోవాలన్నమాట. దుంపలు అయితే వేపేస్తానండి, ఇంకా అస్సు రెడీ చేస్తాను. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నము చేయటం ఉంది, తర్వాత సలాటా కట్ చేయటం ఉంది. ఓకే, కోళ్ళు అయితే ఉరికిపోయాయి. వీటిని తీసి నూనెలో ఫ్రై చేయాలి. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా ఇలా కొంచెం వేపి అప్పుడు అన్నం పై వేస్తాను అనమాట. ఎందుకంటే మగోళ్ళు కదండి, అందుకు కొంచెం కారం తినొచ్చు వాళ్ళు, అందుకని. ఇంకోండి అన్నం అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఇంకా సలాటా కట్ చేసి అయితే ఇంకా పెట్టేస్తాము. మా బాబా రెడీగా ఉన్నాడు పట్టుకెళ్ళటానికి. ఓకేనా, ఇలా సలాటా అంతా కట్ చేసేసి పెట్టటమే. ఆవేశం వచ్చేస్తుందండి. ఈ రోజు నా పని అయిపోను, చచ్చిపోతుంది. లిఫ్ట్ ఆగిపోయిందండి. అడావుల్లో టెన్షన్లో అన్నీ ఒకసారి వచ్చి పడిపోతాయి కదా. ఎప్పుడైనా సరే, ఏదైనా సరే, ఎక్కడైనా సరే చెమటలెట్టేసి పెద్దగా కొట్టేసానండి. అది జిరాక్స్ ఉంటుందండి దాంట్లో, అది కూడా టచ్ చేసాను, ఎవరికి వినిపించలే. మళ్ళీ మళ్ళీ వెళ్తుంది ఇక్కడ మా బుడ్డగాడికి ఈ వేడి చేస్తుంది, అప్పుడు ఇంకా వినిపించదు కదా. గట్టిగా తలుపుని బాధేశాను. ఒక్కసారి ఇంకా అయిపోయాము అన్నట్టు అయిపోయింది మనసు. ఎంత కష్టపడితే ఇంత కష్టపడ్డా విలువ సలువు ఉండదండి బాబు, చాలా కష్టం. చూడండి ఎన్ని పనులు అప్పటి నుంచి చేయగా అన్ని పనులు చేసేసరికి తెల్లారిపోద్ది. ఓకే అండి, మరి నా కష్టము నా వీడియో ఎలా ఉందో మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఒక లైక్ మాత్రం మీ లైక్ మాత్రం ఇవ్వండి ప్లీజ్ అండి. ఓకే అండి, బాయ్.